ప్రజలపై భారాలు మోపడమే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని సిపిఐ జిల్లా కార్యదర్శి జంగాల అజయ్ కుమార్ పేర్కొన్నారు. రోజురోజుకి కరెంటు ఛార్జీలు పెరగడంతో పాటు స్మార్ట్ మీటర్లు ప్రమాదకరంగా మారాయని తెలిపారు. ప్రజల్ని నమ్మించి ఓట్లు వేయించుకున్న టీడీపీ నిలువునా ముంచిందని విమర్శించారు. కొత్తపేటలోని పార్టీ కార్యాలయంలో శనివారం అజయ్ కుమార్ మీడియాతో మాట్లాడారు. ప్రజలపై విద్యుత్ భారాలు గౌతమ్ అదానీకి వరాలుగా మారాయని ఆరోపించారు. విద్యుత్ స్మార్ట్ మీటర్లను అన్ని వర్గాల ప్రజలు వ్యతిరేకించాలని పిలుపునిచ్చారు. ఇందులో భాగంగా అధిక విద్యుత్ ఛార్జీలను తగ్గించాలని డిమాండ్ చేస్తూ జూలై ఐదో తేదీన ధర్నా నిర్వహిస్తున్నట్లు చెప్పారు. ఈ సమావేశంలో సిపిఐ నేతలు మాల్యాద్రి, హనుమంతరావు, అరుణ్, వలి, చైతన్య పాల్గొన్నారు.
డిమాండ్ చేస్తూ సిపిఐ ఆధ్వర్యంలో అన్ని కరెంటు కార్యాలయాల వద్ద ధర్నా కార్యక్రమాల్ని నిర్వహించబోతా ఉన్నాం. ఈ సందర్భంగా ఈ ప్రభుత్వానికి మేము ఒకటే ప్రశ్న వేస్తూ ఉన్నాం. ఎన్నికలు అధికారంలోకి రాబోయే ముందు స్మార్ట్ మీటర్లని పెడితే పగలగొట్టండి అని స్వయానా లోకేష్ గారు ప్రజలకు పిలుపునివ్వడం అనేది జరిగింది. కానీ వాళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత కరెంటు ఛార్జీలు పెంచమని మాటిచ్చి ప్రజల దగ్గర ఓట్లు పొంది ఇవాళ కరెంటు ఛార్జీలని రోజు రోజుకి పెంచుతూ ఉన్నారు. ఒకనాడు రెండు వందలు వచ్చేటటువంటి ఇంటికి ఇవాళ పదిహేను వందలు కూడా వచ్చినటువంటి సందర్భాలు కనపడుతూ ఉన్నాయి. కరెంటు మీటర్లు ముఖ్యంగా ఇప్పుడు వచ్చినవన్నీ సెకీ ఒప్పందంతో చేసుకున్నటువంటి అదానీ మీటర్లు. ఈ అదానీ మీటర్లు గతంలో గాలికి తిరిగాయి. ఇప్పుడు గాలి లేకపోయినా మీటర్ రీడింగ్ తిరుగుతూనే ఉంది, కరెంట్ అయిపోయినా ఓకే. ఈ మీటర్లే పెద్ద మోసం. ఈ మీటర్లు ప్రజల జేబులు కొల్లగొట్టడానికి, అదానికి దోచిపెట్టడానికి దేశవ్యాప్తంగా నరేంద్ర మోడీ కుట్రపూరితంగా చేసే దాంట్లో చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ రాష్ట్రంలో ఏమాత్రం తక్కువ తినకుండా కరెంటు ఛార్జీల భారాన్ని ప్రజలపై మోపడం అనేది చూస్తూ ఉన్నాం. అంటే ఎన్నికలు అయిపోయినాక ఏరు దాటిన తర్వాత తెప్ప తగిలేసిన చందంగా అనేక అంశాల్లో ఈ ప్రభుత్వం కనపడుతూ ఉంది.
అందుకని ఐదో తేదీ వరకు ప్రచార కార్యక్రమాన్ని నిర్వహిస్తాం. అన్ని నియోజకవర్గాల్లో, అన్ని పట్టణాల్లో కరెంటు ఛార్జీల భారాన్ని మోస్తున్నటువంటి ప్రజల్ని సమీకరించి ఆయా ప్రాంతాల్లో ఉన్నటువంటి కరెంట్ ఆఫీసుల దగ్గర పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమానికి సిపిఐ ఆధ్వర్యంలో స్టేట్ వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా పూనుకోబోతూ ఉన్నాం. అలాగే ఈ ప్రభుత్వం ఎన్నికల ముందు జగన్మోహన్ రెడ్డి వచ్చాడు, పట్టణాల్లో సెంటే ఇచ్చాడు, గ్రామాల్లో సెంటున్నరే ఇచ్చాడు, ఇది దుర్మార్గం, అది ఇదే చాలా చాలా మాటలు చెప్పారు. ఆ రోజున మేము సిపిఐగా పట్టణాల్లో రెండు సెంట్లు, గ్రామాల్లో మూడు సెంట్లు ఇచ్చి ఇల్లు కట్టుకోవడానికి ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పైన సిపిఐగా పోరాటం చేశాం. మా పోరాటంలో వచ్చినటువంటి స్లోగన్ని టీడీపీ వాళ్ళు అందుకొని తాము అధికారంలోకి వస్తే మేము పట్టణాల్లో రెండు సెంట్లు ఇస్తాం, గ్రామాల్లో మూడు సెంట్లు ఇస్తాం, ఇల్లు కట్టుకోవడానికి నాలుగు లక్షల రూపాయలు ఆర్థిక సాయం చేస్తామని చెప్పారు. కానీ ఏది సంవత్సరం గడుస్తూ ఉంది. కనీసం ఏ నియోజకవర్గంలోనూ ఏ జిల్లాలోనూ పేదలకు ఇవ్వాల్సిన భూములకు సంబంధించినటువంటి క్లారిటీతో కూడినటువంటి స్థలాన్ని సమీకరించేటటువంటి స్థితిలో ఈ ప్రభుత్వం లేకపోవడం దుర్మార్గం. ఈ ప్రభుత్వానికి ఒకటే చెప్తా ఉన్నాం, ఇచ్చిన హామీలు నెరవేర్చకపోతే గత ప్రభుత్వం